ఓటు అనేది లేకపోతే అసలు పట్టించుకునే దాఖలాలు లేవంటారా?
అస్సలు అది కూడా లేదండి. ఆ వారం 10 రోజులు కూడా లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు, ఎంతో కొంత చేస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సినది ఇవ్వట్లేదు కదా. మనకు మధ్యలో ఉన్న వాళ్ళే తినేస్తున్నారు. నేరుగెళ్ళి పల్లెటూరు దగ్గరికి వెళ్ళేసి నీకు ఎంతమంది ఉన్నారు వాస్తవంగా తీసుకొని వాళ్ళకి ఏమి ఇవ్వాలా, ఏమి ఇవ్వద్దు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి అది పట్టించుకోండి. ఇప్పుడు సోలార్ సిస్టమ్ ఒకటి తీసుకురండి, పల్లెటూర్లలో వాళ్ళకే ఇవ్వండి, అక్కడ ఉన్న మహిళలకి ఉపాధి ఇవ్వండి, వెనుకబడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఉపాధి చేసుకొని బ్రతుకుతారు కదా. అక్కడ ఒక ఉపాధి కదమ్మా, ఒక సోలార్ సిస్టమ్ ఏర్పడితే మనకు విద్యుత్ కూడా తగ్గుతుంది. మనకు గ్రామాలలో పొదుపు గ్రూపులు ఉన్నాయి, చేస్తున్నారు, బాగానే ఉంది. మళ్ళీ కట్టాలి కదా మనం, కట్టకుండా ఉంటే ఎట్లా? మళ్ళీ ఇంటి మీదకి వస్తారు, అమ్మనో అయ్యనో ఓడో ఏదో ఒకటి జరిగిపోతే వాళ్ళు కట్టలేని పరిస్థితి. ఇప్పుడు అందరు కలిసి ఆమెను అంటారు కదా, మహిళనే అంటారు ఎవరన్నా, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు. మరి అక్కడున్న మహిళకే ఎవరికైనా వచ్చేది, వాడు తాగుతాడు. ఇప్పుడు చూడండి మళ్ళీ ఏంది వైన్స్, ఇప్పుడు లిక్కర్స్ ఓపెన్ చేశారు, వాడు తాగుతున్నాడు. తాగిన పరిస్థితి ఏంటి? కూలీ చేస్తున్నాడు, ఒక 500 సంపాదించిండు అనుకోండి, 300 తాగడానికే సరిపోతుంది. ఆ 200లతో ఏం గడుస్తుంది? ఇంట్లో మహిళలు పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు, ఆమె కూలికి వెళ్తుంది, ఆ రోజు ఒక 500 వస్తే ఇంట్లో గడుస్తుంది. ఆ పిల్ల వెళ్తుంది చేస్తుంది, పిల్లగాడు వెళ్తాడు చేస్తుంది, ఆ ఇల్లు నడుస్తుంది. అప్పుడు ఇప్పుడు తాగడానికి వానికి కావాలా, తాగడానికి ఇవ్వలేదనుకో ఆమెను కొట్టేస్తాడు, సామాన్ తీసుకెళ్తాడు, అమ్మేస్తాడు. ఇంట్లో ఫోన్ తీసి, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు తీసుకెళ్తున్నారు. ఏదన్నా ఇంట్లోది తీసుకొని తాగేస్తున్నాడు.